నా
మరేమిటి?
ఓనర్షిప్.
That means?
మీకేం పని కావాలో నాకు చెబితే, అది నాకు నచ్చితే, ఎవరి ప్రమేయం లేకుండా నాకు నేను సొంతంగా ఆ పని పూర్తి చేయటం.
దానికైనా ఒక ఏర్పాటు కావాలిగా, దానికెంత కావాలో చెప్పు.
అది పార్టీని బట్టి, అవసరాన్ని బట్టి, ఆ పనిలో ఉన్న రిస్క్ను బట్టి ఎప్పటికప్పుడు నేను అడుగుతాను. మీరు ఒప్పుకుంటే చేస్తాను.
చెప్పిన తర్వాత ఇక్కడ మాకు నచ్చలేదని చెప్పి అక్కడికి వెళ్ళి ఆ పని నువ్వే సొంతంగా చేసుకుంటే మేం పచ్చడైపోవా?
శంకరుడు వరాలు ఇచ్చేవాడే కానీ ఇచ్చిన వరాలు తిరిగి తీసుకునేవాడు కాడు.
ఓకే ఓకే, ఇక మీదట నువ్వు మాకు తప్ప మరెవరికి పని చేయటానికి వీల్లేదు.
నన్ను శాసించే హక్కు నాకు తప్ప మరెవ్వరికీ లేదు.
Okay, done.